పల్నాడు జిల్లా నరసరావుపేట సత్తెనపల్లి రోడ్డులోని ఎంవీరెడ్డి కంటి వైద్యశాల నూతన భవనాన్ని ఎమ్మెల్యే అరవిందబాబు ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని అన్ని విభాగాలకు చెందిన ఆధునిక వైద్యశాలలు ఏర్పాటు చేయటం మంచిదని, రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని నిర్వాహకులకు సూచించారు. ఈ సందర్భంగా వైద్యశాల నిర్వాహకులు డాక్టర్ వివేకానందరెడ్డి, సృజనలు వైద్యశాలలో అధునాతన నేత్ర వైద్య సేవలను వివరించారు.
ఇవాళ నర్సాపేట పట్టణంలో మరి కంటి hospital, doctor MV eye hospital, refined eye care hospital అనమాట. మరి మేడం గారు ఇద్దరు కూడా, డాక్టర్ గారు ఇద్దరు కూడా ఎంతో కష్టపడి ఇవాళ ప్రజలకు సేవ చేసి వాళ్ళు మంచి హాస్పిటల్ కట్టుకున్నారు. పేద ప్రజల కోసం వీరు దగ్గరుండి మరి దాదాపు నాలుగైదేళ్ళుగా పనిచేస్తూ ఉన్నారు. మరి చాలా త్వరితగతిన అభివృద్ధి చెందారు. మరి ప్రతి గ్రామం వెళ్ళి వీళ్ళు ఎన్నో క్యాంపులు పెట్టడం జరిగింది. ఇవాళ దానివల్ల, వీళ్ళు చేసిన సర్వీస్ వల్ల ఇవాళ ప్రాక్టీస్ కూడా చాలా చక్కగా ఉంది. మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా పేద ప్రజల కోసం, I care కోసం చాలా కష్టపడుతూ ప్రజల్లోకి వెళ్ళారు. ఇవాళ ప్రధాన సమస్య చదువుకునే బిడ్డల్లో కానీ, వృద్ధుల్లో కానీ అందరికీ కూడా ఇవాళ కంటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. మరి అందువలన అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ కూడా ఇవాళ కంటి వైద్యం దగ్గరుండి చేయించుకుంటారు. ఈ చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా కానీ ఎమ్మటే టెస్ట్ చేయించుకుంటే మరి డాక్టర్లు దాన్ని సరిచేస్తూ ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లల్లో, బడికెళ్ళే పిల్లల్లో ఎక్కువ కేర్ తీసుకోవాలి తల్లిదండ్రులు, మరి తెలుసుకోవడం మంచిది. అదేవిధంగా మరి డాక్టర్లు ఇద్దరు కూడా గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల్ని చైతన్యవంతం చేయడం జరిగింది. ఎన్నో స్కూల్లో కూడా ఐ క్యాంపులు పెట్టడం జరిగింది. కాబట్టి మరి దేవుడు వీళ్ళని ఆశీర్వదించాలి. మనం కూడా ఇటు మంచి హై గ్రేడ్ రిఫైన్డ్ హాస్పిటల్, దీన్ని వినియోగించుకుంటే మంచిదని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను.